సోషల్ మీడియాలో ఒక వార్త బాగా వైరల్ అవుతూ ఉంది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు రేపు అనంత్ అంబానీ గారి పెళ్లికి హాజరు కాబోతున్నాడు అని చెప్పి ఒక వార్త పెద్ద వైరల్ అవుతూ ఉంది. ఒక రకంగా దాదాపుగా ఇది నిజమయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. Because Mukesh Ambani గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి స్నేహం అయితే ఉంది. అంబానీ గారు రాజకీయాలకు పూర్తి స్థాయిలో దూరం, రాజకీయ నాయకులకి పూర్తి స్థాయిలో దూరం. కానీ కొద్ది మంది వేళ్ల మీద లెక్క పెట్టే వేళ్ళతోటి అంబానీ గారు స్నేహం చేస్తూ ఉంటాడు. అటువంటి వాళ్ళలో ప్రముఖుడిగా జగన్మోహన్ రెడ్డి గారి పేరుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆనాడు బిజినెస్ ఫోరం ఒకటి ఏర్పాటు చేశాడు, వరల్డ్ వరల్డ్ బిజినెస్ ఫోరం అనుకుంటా I think, విశాఖపట్నంలో ఏర్పాటు చేసిన దానికి మన దేశానికి సంబంధించి మొట్టమొదటి బిజినెస్ మ్యాన్ అంబానీ గారు హాజరైనటువంటి బిజినెస్ ఫోరం ఫస్ట్ది మన వైజాగ్లో జరిగిన బిజినెస్ ఫోరమే, ఎకనామిక్ బిజినెస్ ఫోరం ఇది జరిగింది లాస్ట్ ఇయర్. దానికి అంబానీ గారు హాజరయ్యారు. ఈ రకంగా అంబానీ గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి పరిమల్ నత్వానీ గారికి మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాజ్యసభ కూడా పంపించడం జరిగింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో అంబానీ గారికి అంత సన్నిహితుడు, అంబానీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు జం అంబానీ గారు జగన్మోహన్ రెడ్డి గారికి అంతే సన్నిహితుడు. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఉండటంతో బహుశా ఆయన రేపు ముంబై వెళ్ళి అనంత్ అంబానీ గారిని ఆశీర్వదించే అవకాశం అయితే ఎక్కువ కనబడతా ఉంది. ఒక రకంగా ఇది కొంతమంది మింగుడు పడిన వార్తే. అది ఎందుకు మింగుడు పడదో ఇదని రేపు మీకు అర్థమవుతూ ఉంటుంది. అంటే జాతీయ స్థాయి వ్యక్తులు అని ప్ర ప్రకటన చేసుకునే వ్యక్తులు, మాకు ఎదురే లేదు తిరిగే లేదు బిజినెస్ సర్కిల్స్లో అని చెప్పుకునే వ్యక్తులు, నన్ను చూడంగానే కోటాను కోట్ల రూపాయలు వచ్చేస్తే వచ్చేస్తాయి అని చెప్పే వ్యక్తులకి ఇవన్నీ ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. ఎందుకే ఎందుకంటే ఒక వ్యక్తిని పూర్తి స్థాయిలో నమ్మదగిన వ్యక్తిగా ఉండుంటే ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా ఏం జరిగినా తన వెంట నడుస్తారు కొంతమంది. మాటల పూర్వకంగా చెప్పే వ్యక్తి వెనక ఎవరు కొన్నాళ్ళు స్నేహం చేస్తే కొన్నాళ్ళు విడిపోతారు. అటువంటి వాళ్ళని ఎవరు పెద్ద ట్రస్ట్ చేయరు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో ఆ క్రెడిబిలిటీ ఉంది, మాట మీద నిలబడతాడు, నమ్మిన వాళ్ళ కోసం నిలబడతాడని. ఆ క్రెడిబిలిటీ ఉంది కాబట్టి అంబానీ గారు అంత అంత ఆషామాషిగా ఎవరిని అంత తొందరగా నమ్మడు. అంబానీ లాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో నమ్మి అంత స్నేహపూర్వకంగా పూర్తి స్థాయిలో నా మనిషి అని ఆయన అనుకోవాలి, ఈయన నా మనిషి అని ఈయన అనుకునే అంత దూరం వెళ్ళారంటే మంచి స్నేహం వాళ్ళిద్దరి మధ్య చిగురించిందే అవకాశం అని చెప్పొచ్చు. పోయినసారి ఆ బిజినెస్ ఎకనామిక్ ఫోరం జరిగినప్పుడు అంబానీ గారు ఆంధ్రాలో పెట్టుబడులు పెడతాను అని చెప్పి కూడా వచ్చాడు ముందుకి. మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్లో వీళ్ళు ఎంతవరకు ముందు తీసుకెళ్తారో చూడాలి. ఒకసారి అయితే అంబానీ గారిని పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ పిలిపించి చంద్రబాబు నాయుడు గారు గన్నవరానికి నారా లోకేష్ గారిని పంపించి అంబానీ గారిని రిసీవ్ చేసుకుని చంద్రబాబు నాయుడు గారితో మీటింగ్ జరిగితే పెట్టుబడులు అయితే రాలే. బహుశా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చుంటే ఖచ్చితంగా పెట్టుబడులు అయితే వచ్చాయేమో. ఇప్పుడు పెళ్లికి హాజరయ్యేది మాత్రం అది ఇంకా కన్ఫర్మేషన్ అయితే రాలేదు, కానీ పెళ్లికి హాజరవుతున్నాడు అనే వార్తలు అయితే చాలా వరకు అయితే నిజమయ్యేలా కనపడతా ఉన్నాయి. సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతూ ఉంది.